సార్, అండ్ సెంటర్లోకి వచ్చింది, ఒక నిమిషం. కొంచెం సార్.
రిఫ్లెక్షన్ కొడుతుంది సార్, కొంచెం సైడ్ రాసు. లైటింగ్ కొడుతుంది కదండి, చెప్పండి కొంచెం.
Namaste Vizag. Uh, wish you all a very happy festive season. We, uh, the Radisson Blu Visakhapatnam and Shreyas Media put together have, have uh, uh, organized a gala uh, evening on thirty-first December just to celebrate the new year, uh, the epic evening. In this evening, we will have a lot of entertainment. Of course, there are renowned uh, artists coming in from the Telugu film industry to entertain you. And after that, my uh, culinary team is here to give you the most palatable experience uh, in the city. It's going to be a grand, grand evening. I request all of you to come and celebrate this evening with us. Apart from this, all our restaurants will have uh, smaller events. If you are planning for a uh, calmer evening, you can probably try one of our restaurants where there will be entertainment and of course there will be uh, food uh, to celebrate this evening. Thank you.
Okay, so నమస్తే అండి. రాడిసన్ బ్లూ రిసార్ట్ విశాఖపట్నం second time. Last year మేము రిసార్ట్ ఓపెన్ చేసాం. ఇది సెకండ్ టైం న్యూ ఇయర్ మనం సెలబ్రేట్ చేస్తున్నాం. Last year it was a great successful event అనమాట. సో ఈసారి మేము శ్రేయస్ మీడియాతో టైఅప్ అయ్యి, శ్రేయస్ మీడియా అండ్ రాడిసన్ బ్లూ రిసార్ట్ కలిసి ఈ ఇయర్ న్యూ ఇయర్ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నాం అనమాట. థర్టీ ఫస్ట్ నైట్ మన సవానా లాన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. It's one of the beautiful venue in the entire Visakhapatnam. So ఇక్కడ మనం మల్టిపుల్ ఆర్టిస్ట్ అనమాట, మన టాలీవుడ్ నుంచి లైక్ టాలీవుడ్ సింగర్స్ మనం వస్తున్నారు and D J and also Cherry drummer. So lot of celebrities are మనకి వస్తున్నారండి టాలీవుడ్ నుంచి. సో ఈ విధంగా మనం ప్లాన్ చేస్తున్నాం thirty first night with very good food. మా షెఫ్ కానీ మా ఎంటైర్ టీమ్ మీ అందరికీ లాస్ట్ ఇయర్ ఎంత బాగా అందరినీ ఎంటర్టైన్ చేసామో దానికి డబుల్ చేస్తామని చెప్పి అనేసి డెఫినెట్గా మేము ప్రామిస్ చేస్తున్నాం ఈసారి. Thank you.
Ticket price, time అవన్నీ కూడా చెప్పండి.
సో ఈవెంట్ మేము ఈవినింగ్ అరౌండ్ సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. ప్రైస్ స్టార్ట్ అయ్యేటప్పుడు seven thousand four hundred and ninety nine rupees అండి పర్ పర్సన్. అండ్ కపుల్ వచ్చేటప్పటికి thirteen thousand nine ninety nine అండి. అది include inclusive of some drinks and unlimited food ఉంటుందండి. అండ్ కిడ్స్కి సపరేట్ ప్రైసింగ్ ఉందండి. Based on the age age group మనం ఛార్జ్ చేస్తాం.
సెక్యూరిటీ రీజన్స్ ఏమైనా పాటిస్తున్నారు sir?
Sir, as per government norms అనమాట, మేము విత్ ఆల్ పర్మిషన్స్తో ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నామండి. Whatever the security reasons and everything we'll strictly follow అవుతామండి.
ఎంతమంది వచ్చే అవకాశం ఉంటుందని ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా సార్? మీ ఏర్పాట్లు ఎంతమందికి చేశారు?
Sir, around three hundred minimum అయితే వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండి. So based on the reviews and all మనం we can expect more than that also.
So ఈ టికెట్స్ అన్నీ ఎక్కడ మనకి వస్తాయండి? ఆన్లైన్?
ఆన్లైన్లో అవైలబుల్ ఉందండి present. Okay, closer to the date either మనకి హోటల్లో కూడా దొరకచ్చు and depends on the availability అనమాట. అదర్వైజ్ మీరు బుక్ my షోలో క్యూఆర్ కోడ్ ఉంది. సో బుక్ my షోలో మీరు టేబుల్ బుక్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. పేమెంట్ లింక్ కూడా ఉంది అందులో. అక్కడ మీరు పేమెంట్ చేసి you can book your seats.